ఈరోజు మా తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారికి సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం, సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే 165 రోజులు తిహార్ జైల్లో ఒక పనికి వల్ల లిక్కర్ పాలసీ అని, ఆ లిక్కర్ పాలసీ మీద ఆమెని ఏ తప్పు లేకుండా జైల్లో ఒక ఆడపిల్లని చూడకుండా జైల్లో పెట్టడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈ రాజకీయ కుట్రలో భాగంగా కేసీఆర్ గారి కోపం మీద ఇక్కడ కాంగ్రెస్, అక్కడ బీజేపీ ఇద్దరు కలిసి ఈ బీఆర్ఎస్ పార్టీని ఎట్లయినా భూస్థాపితం చేయాలి, వీళ్ళని అది చేయాలనేసి ఒక ఆడపిల్లని ఒక లిక్కర్ పాలసీ, పనికొల లిక్కర్ పాలసీ అనేసి దాన్ని తీసుకుపోయి ఆమెని ఏ తప్పు లేకుండా ఇప్పటి వరకు ఒక చిన్న ప్రూఫ్ కూడా, ఎక్కడ ఒక చిన్న తప్పు చేసిందని కవిత గారి మీద ఒక చిన్న ప్రూఫ్ కూడా వీళ్ళు ఈడీ కానీ ఎవరు కానీ చిన్న ప్రూఫ్ కూడా సేకరించలేదు. అట్లాంటి కవితని 165 రోజులు జైల్లో పెట్టడం అనేది ఈ రాజకీయ నాయకులకు, ఈ కుట్రలో భాగమైన వాళ్ళకి నిజంగా వాళ్ళకు వచ్చే రోజుల్లో కూడా ఇట్లాంటి రోజులు వాళ్ళు కూడా అనుభవిస్తారని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు చెప్పారు, నా బిడ్డ ఎలాంటి తప్పు చేయలేదు, నా బిడ్డ ఎలాంటి తప్పు చేయలేదు, నా బిడ్డ కడిగిన ముత్యంలా బయటికి వస్తుంది, మేము తెలంగాణ ఉద్యమం చేసినాం, తెలంగాణని సాధించుకున్నాం, తెలంగాణలో నా బిడ్డ పనిచేసింది, కొడుకు పనిచేసిండు, అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ సాగు తలనోట్ల పెట్టి వాళ్ళు ఉద్యమంలో పనిచేసిన ఫ్యామిలీ అది. వాళ్ళని కుట్ర చేసి జైలుకు పంపిస్తే వాళ్ళకేం నష్టం లేదు, మీరే నష్టపోతారు. ఈ ఎవరైతే కుట్ర చేస్తారో ఆ పార్టీలే నష్టపోతాయి. ఇంకా మీదంగా ఇక్కడ బీజేపీ వాళ్ళు అంటారు ఈ కాంగ్రెస్కు బీఆర్ఎస్కి ఏదో సంబంధం ఉందని, ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటారు బీఆర్ఎస్ సంబంధం ఉంటుంది అంటారు. అసలు ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారా, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారా అర్థమవుతలేదు. ఈరోజు నిజంగా కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటి కాకపోతే ఈరోజు రేవంత్ రెడ్డిని ఎందుకు జైలుకు పంపిస్తలేరు? నోటుకు నోటు కేసు ఉంది కదా, రేవంత్ రెడ్డిని ఎందుకు జైలుకు పంపిస్తలేరో ఈ బీజేపీ నాయకులు చెప్పాలి. ఆ రోజే బీజేపీకి కుమ్మక్కైతే 165 రోజులు తిహార్ జైల్లో కవిత గారు ఎందుకుంటారు? ఆ రోజే వస్తారు. కేసీఆర్ గారు ఎవ్వరికి కూడా తల వంచడు. ఆయన పాలసీ తెలంగాణ బాగు, తెలంగాణ తెలంగాణ బాగు చేయడమే ఆయన వంతు. ఆయన 9.5 ఏళ్లల్లా తెలంగాణని, అట్టడుగున్న తెలంగాణని ఇంత పైకి అంటే మంచి డెవలప్మెంట్లో తీసుకపోతే, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వచ్చి దాన్ని ఒక 50 ఏళ్ళు ఎగ్గ తీసుకెళ్తుండు. ఇది కరెక్ట్ కాదు, పని చేయండి. ఎంతసేపు ఉన్నా రేవంత్ రెడ్డి గారికి ఏముంది? బీఆర్ఎస్ పైన ఏడవడం. ఎందుకు ఏడుస్తాడు? ఇక్కడ ఆప్షన్ లేదు. ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలు జనాలు మర్చిపోవాలంటే బీఆర్ఎస్ మీద, రోజు బీఆర్ఎస్ మీద మాట్లాడాలి. మాట్లాడితే అదే ఎక్కడో జరుగుతుంది, ఎక్కడో జరుగుతుందని ప్రజల్ని మభ్యపెడుతున్నాడు తప్ప ప్రజలకు ఈయన చేసేది ఏం లేదు. నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చేంత వరకు తెలంగాణ ప్రజలు మేము బీఆర్ఎస్ నాయకులము, బీఆర్ఎస్ యువకులము నిన్ను వెంటాడుతాం. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్క గ్యారంటీ ఇవ్వాలి. ఎందుకంటే నిన్ను నమ్మిర్రు. కేసీఆర్ గారు 10,000 ఇస్తాంటే నువ్వు 15,000 ఇచ్చినావు. ప్రతి మహిళకు 2500 ఇస్తున్నావు, ఎన్నో చెప్పినావు. అవన్నీ మర్చిపోవాలంటే రోజు బీఆర్ఎస్ మీద ఏడవడం తప్ప నువ్వు తెలంగాణ ప్రజలకు నువ్వు ఏదో చేస్తావని ఒరిగేది ఏముండదు. ఇప్పటికైనా మా కవితక్కకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం మాకు సంతోషకరమైన విషయము. ఆ రోజు కేసీఆర్ అన్నాడు, నా బిడ్డ ఏ తప్పు చేయకుండా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది అన్నాడు. అదే జరిగింది. ఇన్ని రోజులు జైల్లో పెట్టుకొని కూడా చిన్న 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 పొరపాటు కూడా చేయలేదని ఒక డైమండ్ లాగా ఈరోజు బయటకు వస్తున్న మా కవితక్క గారికి మా తెలంగాణ ప్రజానీకం అందరూ, మా బీఆర్ఎస్ నాయకులు అందరం మేము ఆమెకు రేపు ఘనస్వాగతం పలికి ఆమెని ఘనస్వాగతం పలుకుతామని తెలియజేసుకుంటున్నాం.